ఛానల్లోకి స్వాగతం. మార్చి 8వ తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రిలోపు సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని 4 సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే 2 కోరికలు వారికి తీరబోతున్నాయి. అయితే శివరాత్రిలోపు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరగబోయే ఆ 4 సంఘటనలు ఏంటి, ఎటువంటి 2 కోరికలు వారికి తీరబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే ఈ రాశివారు కూడా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు వస్తాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని తెలుసుకుంటారు, సమస్యలను పరిష్కరిస్తారు. అలాంటి తెలివితేటలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఈ సింహరాశివారు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే మార్చి 8వ తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రిలోపు వీరి జీవితంలో ఊహించని 4 సంఘటనలు జరగబోతున్నాయి. దాంట్లో మొదటి సంఘటన ఏమిటి అంటే కనుక, చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఎంతో కాలంగా మీ మిత్రులతో మీ యొక్క కమ్యూనికేషన్ అనేది దూరమైపోయింది. అంటే వారితో తిరిగి మీ బంధాన్ని కొనసాగించడానికి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించటం లేదు. దీనివల్ల మీరు ఎంతో నిరాశలో కూడా ఉన్నారు. ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయి ఉన్నారు. ఇక ముందు వారితో మీరు కలవలేరు అనే ఒక నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరగబోతుంది. మీ చిన్ననాటి మిత్రులతో మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదో ఒక రకంగా ఏదైనా ఫంక్షన్స్ కి అటెండ్ అవ్వటం ద్వారా కావచ్చు, లేకపోతే ఎవరి ద్వారా అయినా వారి అడ్రస్ తెలవటం ద్వారా కావచ్చు. ఈ విధంగా చిన్ననాటి మిత్రులతో తిరిగి మీ బంధాన్ని కొనసాగించే అవకాశం కనిపిస్తుంది. ఊహించని ఈ సంఘటన మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపార జీవితంలో ఎన్నో రోజులుగా వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయాలని చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఏ ప్రయత్నం ఫలించటం లేదు. ఈ సమయంలో ఒక ఆలోచన అనేది మీకు వస్తుంది. ఆ ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే వినియోగదారులను ఆకర్షించే విధంగా ఉంటుంది. మీరు చేసేటటువంటి ఈ ఆలోచన భవిష్యత్తులో మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకుని వెళ్తుంది. అలాంటి ఐడియాస్ ఈ సమయంలో మీకు వస్తాయి. ఈ విధంగా మీకు వచ్చినటువంటి ఆలోచనతో వినియోగదారులను ఆకట్టుకుని మీరు వ్యాపారాన్ని అభివృద్ధిపరిచే దిశలో ప్రయాణం చేస్తారు. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి మీ తోటి ఉద్యోగస్తులతో మీరు ఎన్నోసార్లు మాట్లాడటానికి ప్రయత్నం చేశారు. వారితో మీ యొక్క బంధాన్ని కొనసాగించాలని, ఎటువంటి మనస్పర్ధలు మీ మధ్య ఉండకూడదని ప్రయత్నం చేశారు. కానీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది రాలేదు. కానీ ఈ సమయంలో వారి నుండి రెస్పాన్స్ రావటం మాత్రమే కాదు, వారే మీ దగ్గరికి వచ్చి రియలైజ్ అవుతారు. అలాగే వారి తప్పును క్షమించమని అడుగుతారు. అలాగే మీతో బంధాన్ని కొనసాగిస్తారు. ఈ విధంగా మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోయి వారు పని విషయంలో మీకు మద్దతుగా నిలుస్తారు. అలాగే పై అధికారుల దగ్గర మీ గురించి అంతకుముందు నెగటివ్గా చెప్పిన వారు ఈ సమయంలో పాజిటివ్గా చెప్తారు. ఇటువంటి ఈ సంఘటన మీకు ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతుంది. అంతకుముందు కార్యాలయంలో వారి వల్ల మీరు ఎంతో నిరాశలో పనిచేసుకునేవారు. ఈ సమయం నుండి ఊహించని ఈ సంఘటన కారణంగా కార్యాలయంలో ప్రశాంతమైన వాతావరణంలో మీరు పనిచేసుకోగలుగుతారు. అటువంటి మార్పు, మీరు ఊహించని సంఘటన మీ జీవితంలో శివరాత్రి లోపు జరగబోతుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఎంతో కాలంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో, అంటే మనస్పర్ధల కారణంగా కొంతమంది ఒకే ఇంట్లో ఉంటూ మాట్లాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. మరికొంతమంది విడిపోయి వేరువేరు ఇళ్లలో ఉంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. అంటే మీరిరువురూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మీ అభిప్రాయాలు ఒకరినొకరు గౌరవించుకుంటారు. అలాగే తిరిగి మీ బంధాన్ని కొనసాగించడానికి మళ్లీ ప్రయత్నం మొదలు పెడతారు. ఈ విధమైనటువంటి సంఘటన మీరు ఊహించని రీతిలో జరుగుతుంది. అంటే మధ్యవర్తుల ద్వారా జరగచ్చు, లేకపోతే మీ మనసులోనే అటువంటి ఆలోచన రావచ్చు. కానీ ఎట్టకేలకు మీరు కలిసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయి. ఈ విధంగా మీకు, మీ కుటుంబ సభ్యులకి ఈ సంఘటన ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని 4 సంఘటనలు జరగబోతున్నాయి. వారు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి ఈ సంఘటనలు వారి జీవితంలో వారికి, వారి కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతున్నాయి. అదేవిధంగా ఎంతో కాలంగా ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సింహరాశికి చెందిన వారు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎంతో కాలంగా ప్రేమ వ్యవహారాల్లో ఉండి వారి పెద్దలకు ఈ విషయం చెప్పాలని, వారి నుండి ఆమోదం పొందాలని ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీకు ధైర్యం సరిపోవటం లేదు. ఒకవేళ చెప్పినా కానీ వారి నుండి రెస్పాన్స్ అనేది మీరు ఆశించిన రీతిలో లేదు. ఈ విధంగా ఎంతో కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఇరు కుటుంబ సభ్యుల నుండి ఆమోదం లభిస్తుంది. ఇది మీకు, మీ ప్రేమ భాగస్వామికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరటంతో మీరు, మీ యొక్క ప్రేమ భాగస్వామి ఎంతో ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఈ విధమైనటువంటి శుభవార్త మీకు మీ జీవితంలో ఇక ముందెప్పుడూ రాదనే చెప్పుకోవాలి. అంతటి పెద్ద శుభవార్త, అంతటి పెద్ద కోరిక మీ జీవితంలో తీరబోతుంది. ఈ విధంగా తొందరగా మీ పెళ్లి జరిగిపోవటం, అలాగే మీ యొక్క వైవాహిక జీవితం కూడా అందరికీ ఆదర్శప్రాయంగా ఉండటం, మీ మధ్య ఉన్నటువంటి ప్రేమను అర్థం చేసుకుని అందరూ మీ యొక్క ప్రేమను ఆశీర్వదించటం, ఇటువంటి కోరిక మీ జీవితంలో తీరబోతుంది. ఇక మరొక కోరిక ఏమిటి అంటే కనుక విదేశీయానం. అంటే విదేశాలకు వెళ్ళటానికి ఎంతో మంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారిలో ఎవరైతే కొంతమంది ఉద్యోగం కోసం వెళ్ళాలి అనుకుంటున్నారు, కొంతమంది అక్కడే స్థిరపడాలని వెళ్లాలనుకుంటున్నారు, మరికొంతమంది ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటున్నారు, మరికొంతమంది వ్యాపార అవకాశాల కోసం వెళ్ళాలి అనుకుంటున్నారు. అంటే వెళ్ళాలి అనుకునే కారణం ఏదైనప్పటికీ చాలా మంది విదేశాలకు వెళ్ళటం అనేది మాత్రం ఒక తీరని కోరికగా వారికి ఉంది. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఎన్నో రోజుల మీ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు సర్దుబాటు అవుతుంది. అలాగే వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. లోన్ కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అవ్వటం, అలాగే కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి ఊహించని విధంగా మద్దతు లభించటం, అలాగే ఆర్థికంగా కూడా సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మీకు సపోర్ట్ అనేది దొరకటం, ఈ విధంగా మీ జీవితంలో ఊహించని విధంగా విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా దీనికోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఎట్టకేలకు ఈ సమయంలో మీకు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహరాశివారు ఎంతో కాలంగా వారు కలిగి ఉన్నటువంటి 2 కోరికలను ఈ మార్చి 8వ తేదీన వస్తున్నటువంటి మహాశివరాత్రిలోపు తీర్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఊహించని ఈ సంఘటనలు మీ జీవితంలో మీకు ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతున్నాయి. అయితే సింహరాశివారు ఎప్పుడూ కూడా సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే సింహరాశికి పాలక గ్రహం సూర్య భగవానుడు కాబట్టి ఆ సూర్య భగవానుణ్ణి నిత్యం నమస్కరించాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం కూడా సమర్పించాలి. ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా ఆరాధించాలి. దాన ధర్మాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణాన్ని తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. అలాగే వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. ఈ రంగు దుస్తులు ధరించడం వల్ల విజయం చేకూరుతుంది. సింహరాశిలో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించండి. పూర్వ ఫాల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించండి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించండి. మీ జీవితంలో మీకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ఆ భగవంతుడి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళలా మీపైన ఉంటాయి. చూశారు కదండి, మహాశివరాత్రిలోపు సింహరాశి వారి యొక్క జీవితంలో జరగబోయే 4 సంఘటనలు ఏంటి, ఎటువంటి 2 కోరికలు వారికి తీరబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.